హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని దేశంలో ప్రపంచంలో జరుగుతున్న విపత్తుల కోసం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇది నేను నా యొక్క ఛానల్ స్టార్ట్ చేయడమే ఈ యొక్క విపత్తుల కోసం స్టార్ట్ చేశాను. అంతేకాకుండా విపత్తులతో స్టార్ట్ చేసింది నేను ఎప్పుడైతే చెప్పానో ఏ విపత్తులు రాబోతున్నాయి ప్రపంచంలో అని ఇది చెప్పాను, అవే మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మీరు నా ఫస్ట్ వీడియో మీరు వెళ్ళి చూసుకోండి. ఫస్ట్ వీడియో నేను విపత్తుల కోసం చేశాను. అయితే ఇప్పుడు నేను మాట్లాడాల్సింది ఏంటంటే, ఇవి నేను ఎలా చెప్పాను, ఇది ఎలా జరుగుతుందని నాకు తెలుసు అని అంటే, నేనేమి ఇదండి మాంత్రికుడిని కాదు, లాభ మంత్రాలు వేసేవాడిని కాదు. కానీ ఇవి ఎలా తెలుసు నాకు అంటే, ఒక బైబుల్ ప్రకారం నాకు తెలుసు. బైబుల్లో దేవుడు వాక్యం ఏదైతే చెప్తాడో అదే దేవుడు నెరవేరుస్తాడు. ఖచ్చితంగా బైబుల్ విధానం జరుగుతుంది కాబట్టి నేనే చెప్పాలనుకుంటున్నాను. కానీ చాలా మంది ఈ యొక్క సమాజంలో నిజాన్ని నమ్మరు, కానీ అబద్ధాన్ని ఎక్కువ నమ్ముతారు. కొంతమంది ఏమంటున్నారంటే, వీరబ్రహ్మం గారు ముందే చెప్పేశారు అని అంటున్నారు కొంతమంది. అసలు వీరబ్రహ్మం ఎప్పుడు వచ్చాడు చరిత్ర చూస్తే గట్టిగా రెండు వందల సంవత్సరాలు కూడా లేవు. అసలు వీరబ్రహ్మం అనేవాడు కాలబ్రహ్మం అన్నవాడు ఉన్నాడా లేదా అని కూడా తెలీదు. కానీ చరిత్ర చూసుకుంటే రెండు వందల సంవత్సరాలు అంటే ఇప్పుడు రెండు వందల సంవత్సరాల ముందు ఆయన ఈ యొక్క బుక్ రాసుకున్నాడా, ఎలాగే జరుగుతున్నాయి, అలా విపత్తులు జరుగుతున్నాయి అని చెప్పి దానికోసం చెప్పారనేసి ఆలోచించవచ్చు. కానీ మరి క్రీస్తు ఎప్పుడు వచ్చాడు? ఇప్పుడు వీరబ్రహ్మ రెండు వందల సంవత్సరాల ముందు వస్తే క్రీస్తు ఎప్పుడు వచ్చాడు? రెండు వేల సంవత్సరాల ముందు వచ్చి చెప్పాడు. మరి అలాగంటే విపత్తులు జరుగుతాయి అనేసి మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, అసలు ఈ యొక్క విపత్తులు ఎందుకు జరుగుతున్నాయి అనేసి. అంటే ఈ విపత్తులు జరగడానికి కారణం ఏంటంటే దేవుని రాకడకి సూచనలు. ఇప్పుడు మనకి భూమిని క్యాలిక్యులేట్ చేస్తే, భూమి మీద మనిషి యొక్క మనుగడ వచ్చి క్యాలిక్యులేట్ చేస్తే సైంటిఫికల్లీ ఏంటంటే ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయ్యిందనేసి మనం ప్రూవ్ చేయొచ్చు అన్నమాట. ఎన్ని సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఇది ఏడో సంవత్సరంగా భావిస్తూ ఉన్నారు సైంటిఫికల్లీ. ఇప్పుడు ఈ ఏడో సంవత్సరము ఏంటంటే విపత్తులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అసలు ఆ ఏడు అనే సంఖ్య ఏంటంటే ఎవరిదంటే బైబిల్లో అనమాట. దేవుడికి మనందరికీ ప్రజలందరికీ మనం సంపూర్ణ సంఖ్య అంటే పూర్తిగా సంఖ్య ఏంటంటే ఒకటి నుంచి పది, పది తర్వాత మళ్ళీ పదకొండు, పదకొండు నుంచి మళ్ళీ ఇరవై, అలాగా మనకి మన నెంబర్స్ లో చూస్తాం. అయితే వాక్య ప్రకారం సంఖ్య ఎంత అని అంటే ఏడు సంపూర్ణ సంఖ్య మాట. మనం బైబిల్లో చాలా వచనాలు చూడవచ్చు. ఏడు రోజుల్లో దేవుడు భూమిని సృష్టించాడు అనేది ఈ యొక్క సంపూర్ణ సంఖ్య దేవునికి మాట. అయితే సైంటిఫికల్లీ బైబిల్ స్కాలర్స్ అంతేకాకుండా సైంటిఫికల్లీ కూడా ప్రూవ్ అయింది ఏంటంటే ఈ యొక్క ఆరు వేల సంవత్సరాలు ఇప్పుడు భూమి మీద ఉనికొచ్చి స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు ఇది ఏడో సంవత్సరంలో మనం అందరం ఉన్నాం అనేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, మరి దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది అని వాక్యం సెలవిచ్చింది అని అంటే, దేవుని రాకడ దేవుని సువార్త కొండల్లో కోణంలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళాలి. అంటే ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు కోసం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాళ్ళు మారినా మారకపోయినా అది సెకండరీ, అది రెండోది. మరి ప్రైమరీ మొదటగా ఏంటంటే వారికి సువార్త అందాలి. అంటే దేవుని కోసం సువార్త తెలియకుండా వారు చచ్చిపోకూడదు. దేవుని కోసం, యేసుక్రీస్తు కోసం, యేసుక్రీస్తు దేవుడనే ఒక సువార్త వాళ్ళకి అందిన తర్వాత, ప్రపంచంలో అందరికి అందిన తర్వాత, తొమ్మిది వందల కోట్ల మధ్యలో మనుషులందరికీ అందిన తర్వాత దేవుని రాకడ అప్పుడు వస్తుంది. అప్పుడు దేవుడు మధ్యాకాశంలోకి వచ్చి ఆయన నమ్మిన పిల్లలందరినీ దేవుడి పైకి మధ్యాకాశంలోకి తీసుకువెళ్తాడు. తీసుకెళ్ళి ఆ విందులో పాల్గొంటారు. అలా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం గ్రహించాల్సిన విషయం, దేవుని రాకడకు ముందు అనేకమైన విపత్తులు వస్తాయని దేవుడు చెప్పాడు. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దానికోసం ఈ వీడియో నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మనందరికీ తెలుసు, మనం రెండు వేల పది నుంచి రెండు వేల రెండు నుంచి చూసుకుంటే బోల్డ్ మంది తుఫాన్లో, అన్ని వరదలు, భూకంపాలు అన్నీ వచ్చినాయి. కానీ ఇప్పుడు మనం కరెక్ట్గా ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు విపత్తులు ఎలా జరుగుతున్నాయంటే, ఇప్పుడు రీసెంట్గా జరిగిన విపత్తుల కోసం నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇది ఎక్కడుంది అని అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఐదు ఆరు వచనాల్లో మనం చదువుకుంటే, రాజ్యం మీద రాజ్యం లేచును, ఏ జనముల మీద జనాలు లేస్తారని చెప్పాడు. అంటే ఇప్పుడు రాజ్యాలు రాజ్యాలు కొట్టుకుంటే అని దేవుడు చెప్పాడు అనమాట. ఇప్పుడు మొన్నటి వరకు ఏంటి, రష్యా యుక్రెయిన్ రెండు గొడవలు పడినాయి. ఆ ఇస్రాయేల్ గాజా కొట్టుకున్నాయి. ఇప్పుడు ఇస్రాయేల్ గాజా అయిన తర్వాత ఇప్పుడు ఇంకెవరు, ఇశ్రాయేలు ఇరాన్ దేశం. అంటే మనం ఆలోచించాలి, ఎందుకు ఈ గొడవలు జరుగుతున్నాయి అని అంటే దేవుడు చెప్పాడు రాజ్యం మీద రాజ్యం వస్తుంది అనేసి. మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఆ తర్వాత మనం ఆలోచిస్తే దేవుడు ఏం చెప్పాడంటే, యుద్ధాలు జరుగుతాయి అన్నాడు కదా, యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు వస్తాయి అన్న అన్నాడు దేవుడు. భూకంపాలు వచ్చినాయి. మొన్న మనం చూస్తే తైవాన్లో భూకంపం వచ్చింది. ఇంకా కొరియాలో మొన్న మనకు తెలుసు ఒక వ్యక్తి ఎవరో వ్లాగరు అవినాష్ అనేసి వ్లాగింగ్ చేస్తున్నప్పుడు ఒక ప్రదేశంలో భూకంపం వచ్చింది. అంటే దేవుడు రాకడ ముందు భూకంపాలు వస్తాయి. సరే, ఇక్కడ మనం అందరికీ ఆలోచించవచ్చు, భూకంపాలు, యుద్ధాలు, జనాలు జనాలు చంపేసుకుంటారు, జనాలు కొట్టుకుంటారు రాజ్యాల మీద, ఆ తర్వాత కరువులు వస్తాయి, ఇవన్నీ జరిగితే విపత్తులు అని చెప్పి మత్తయి సువార్తలో ఇరవై నాలుగు అధ్యాయము క్లియర్ గా నాలుగు ఐదు వచనంలో క్లియర్ గా ఉంది. అంతేకాకుండా లూకా సువార్త ఇరవై ఒకటి పదో వచనంలో కూడా చాలా క్లియర్ గా రాసి ఉన్నాయి. ఇప్పుడు మీకు వివరిస్తాను చూడండి. ఏంటంటే ఇప్పుడు మనకి ఈ యొక్క విపత్తులు ఎలాగా భూమి మీద మనకి జరుగుతున్నాయంటే మనం అనుకోవచ్చు, ఆలోచించవచ్చు. భూమి మీద ఇంకా ఏం జరుగుతున్నాయంటే మిడతలు కూడా వచ్చాయి మొన్న యుఎస్ఏలో. ఇలాగ మనం ఆలోచిద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు భూకంపాలు వచ్చినాయి అంటే దానికి ఏంటి, అరే భూమిలో సారం తక్కువైపోయిందిరా, భూమిలో సరిగ్గా భూమిని సరిగ్గా జనాలు దీన్ని ఉపయోగించుకుంటలేదు, వారికి ఏమవుతుందంటే ఆ భూమి ఆ యొక్క సారం తగ్గిపోయి భూమిలో వేడి పెరిగిపోతుంది, అందుకని పోనీ భూకంపాలు వచ్చినాయి అని అనుకోవచ్చు. ఓకే, క్యాచ్ అ పాయింట్ అనుకోవచ్చు. తర్వాత కొన్ని వరదలు వస్తున్నాయి, వరదలకి అన్ని కొట్టి వెళ్ళిపోతున్నాయి అంటే భూమి బాగా వేడి వచ్చేసి దానివల్ల వరదలు కూడా వచ్చేస్తున్నాయి అని అనుకోవచ్చు. అంతేకాకుండా వర్షం మనం అది మరి వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచి వస్తుంది. అది వేడి బాగా వాటర్ ఎవాపరేట్ అయ్యి ఆ వర్షం ఒకసారి కురిసింది అని అనుకోవచ్చు పోనీ. సరే, ఇలాగ మనం అనుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇంకా ఏమన్నాయంటే కరువులు వస్తాయి. దేవుడు చెప్పాడు కరువులు వస్తాయి. ఇప్పుడు కరువులు ప్రాంతంలో తటస్థించినాయి, కొన్ని రోజులకి డబ్బులు కూడా ఉండవు, అది తర్వాత చెప్తాను. ఇప్పుడు కరువు వచ్చింది కదా, కరువులు ఎందుకంటే పాపం ఇదేంటి జనాభా పెరిగిపోతున్నారు, ఆకలి బాధలతో ఈ యొక్క డబ్బు కరువులు వచ్చినాయి అని అనుకోవచ్చు. మరి ఒక్కటి ఆలోచించండి, గొడవలు పడుతున్నారు కదా, ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు. అసలు గొడవలు పడాల్సిన అవసరం ఏంటి అని ఆలోచించారు ఎప్పుడైనా? గొడవలు ఇప్పుడు భూమిలో నుంచి అంటే ఏదో భూమి మార్పులు వచ్చినాయి అని చెప్పి భూకంపాలు వచ్చినాయని అనుకోవచ్చు, వరదలు వచ్చినాయని అనుకోవచ్చు. పోనీ వర్షం అనేది కూడా మనం భూమి మీద తోయడానికి లేదు, వర్షం అనేది కూడా అది దేవుడు రప్పించాలి. కానీ మనం అనుకుంటాం మానవుని యొక్క ఆలోచన ప్రకారం మనుషులు ఆలోచించేది ఏంటంటే ఈ భూమి వల్ల విపత్తులు జరుగుతున్నాయని అనుకుంటున్నారు.
కదా. కొన్ని మిడతలు వచ్చినాయి, దానికి ఏమో పని పాట లేకుండా కొన్ని యుఎస్లో మిడతలు వచ్చినాయి అని అనుకోవచ్చు. అసలు మీకు ఒక విషయం చెప్తాను, మరి రాజ్యం మీద రాజ్యం గొడవలు ఎందుకు ఆడుతూ ఉన్నాయి, మనుషులు ఎందుకు గొడవలు ఆడుకుని కొట్టుకుంటున్నారు అంటే మీరు అనుకోవచ్చు వాళ్ళకి మనస్పర్ధలు ఏవో వచ్చి వాళ్ళకి ఇష్టం లేకుండా కొట్టుకుంటున్నారు. కాదు ఫ్రెండ్స్, ఎందుకు ఈ యొక్క భూమి మీద ఒక్కొక్కరు కొట్టుకొని చచ్చిపోతున్నారు, ఏంటి కారణం అంటే దేవుని యొక్క వాక్యం ప్రవచనాలు నెరవేర్పు, ప్రవచనాలు నెరవేర్పు అదంతా. అంతేగాని ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటలేదు. దేవుడు రాకడ సమయం ముందు దేవుడు ఏదైతే చెప్తాడో అదే జరగాలి. యేసుక్రీస్తు ఏదైతే చెప్తాడో అదే జరగాలి, ఇంకా అంతకు మించి ఏమీ జరగదు. ఈ భూమి మీద చాలా మంది హీరోలు, అంతకు మించి ఏమి ఉండదు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఆడు కూడా ఎంత పెద్ద హీరో అయినా సరే, కొన్ని కోట్ల ఆస్తిపరుడైనా సరే ఆడు భూమి మీద వదిలేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ మనం హీరోల కోసం మాట్లాడుకుంటలేదు, కానీ మనం ఆలోచించాల్సిన విపత్తులు. ఈ విపత్తులు మనం ఆలోచిస్తే మొన్న ఏంటంటే తైవాన్లో ఆ యొక్క భూకంపం వచ్చింది. అంతేకాకుండా చైనాలో మళ్ళీ ఇంకా జపాన్లో కూడా వచ్చింది, అంతేకాకుండా కొరియాలో కూడా వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ కొరియా అయిపోయిన తర్వాత యుఎస్ఏలో మిడతలు వచ్చినాయి, మిడతలు వచ్చినాయి, దుబాయ్ అంతా కొట్టుకొని వెళ్ళిపోయింది. దుబాయ్లో అసలు వర్షమే పడదంట. అంటే చూసారా ఫ్రెండ్స్, మీకు చాలా స్పష్టంగా కళ్ళు ఎదురుగుంటే కనబడుతున్నాయి. బ్రెజిల్లో నిన్న కాక మొన్న ఏమొచ్చిందంటే పెద్ద వరద వచ్చింది. ఇవన్నీ ఎందుకు కొట్టుకెళ్ళిపోతున్నాయి, ఎందుకు ఇదంతా జరుగుతుందంటే దేవుడు ముందుగానే చెప్పాడు. తర్వాత కరువులు వచ్చేస్తాయి, ప్రపంచం అంతా అంత కరువుగా మారిపోతుంది. మీరు అనుకుంటున్నారో ఏదో జనాలు బతికేస్తుంది రోజు రేపటికి మనం సరిపోవచ్చు అనుకుంటున్నారు. ఈ యొక్క మనం ఇప్పుడు నేను ఇందాక ఒక సత్యాతే మన దేశం ఎన్ని కోట్ల అప్పుల్లో ఉందంటే నూట డెబ్బై బిలియన్లు. అంటే ఒక నాకు తెలిసి ఇండియా మనీ అయితే నాకు కరెన్సీ తెలియదు, కానీ నూట డెబ్బై బిలియన్లో, బిలియన్ అంటే పది కోట్లు, నూట డెబ్బై బిలియన్లు వేసుకోండి, అన్ని కోట్ల అప్పు ఈ యొక్క భారతదేశంలో ఉందన్నమాట. భారతదేశం అంత అప్పు నరేంద్ర మోడీ గారు చేశారు. మరి అయితే ఆలోచించాలి, ఇప్పుడు కరువుల్లోకి వెళ్ళిపోద్ది. దేవుడు చెప్పింది అదే, కరువుల్లోకి వెళ్ళిపోతుంది. మనుషులు మనుషులే కరువుల్లోకి వెళ్ళిపోతారు, మనుషులు మనుషులే ఆలోచన ఉండదు. కానీ దేవుడు నాకు మొన్న ఒక విషయాన్ని తెలియపరిచాడు ఫ్రెండ్స్. ఏంటంటే అది అది నేను మా చర్చిలో చెప్పాను, మీకు కూడా చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఏంటి దేవుడు బయలుపరిచిన విషయం ఏంటంటే, తల్లి పిల్లల్ని చంపేస్తుంది, పిల్లలు తల్లిని చంపేస్తారు, కరువుల్లోకి దేశం వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎలాగో తెలుసా, ఎన్నాళ్ళు ఒకప్పుడు ఈ యొక్క ఆటో పది కిలోమీటర్లు పది రూపాయలు తీసుకునేవాడు. ఇప్పుడు పెట్రోల్ రేట్ అదే రేట్ ఉంది, కానీ ఆటో వాళ్ళు ఎంత తీసుకుంటున్నారంటే ఇప్పుడు ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. అంటే ఇది రేట్లు పెంచేస్తున్నారు. ఎలాగది ఈ యొక్క గ్రాసరీస్ మీద మనం తెచ్చుకునే మనకు కావాల్సిన ఆ గ్రాసరీస్ మీద రేట్లు పెంచేసి జనాలను మోసం చేస్తూ ఉన్నారు. అలాగే అన్ని రేట్లు కూడా పెంచేస్తూ ఉన్నారు. ఇంతకీ ఇలాగ చాలా మంది ఇంకా తిండి లేక చాలా మంది ఏమవుతారంటే కరువుల్లోకి వెళ్ళిపోతారు. అంతేకాకుండా యుద్ధాలు జరుగుతుంటాయి కదా, యుద్ధాలు ఆడు బాంబు మన దేశం మీద వేసేయడం, మన బాంబు ఆడి దేశం మీద వేసేస్తాం. వేసిన తర్వాత అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి అక్కడ ఏమవుతుంది, కరువు వస్తుంది. మన గాజాలో అదే జరిగింది కదా, హమాస్ ప్రాంతంలో. సేమ్ అలాగే తిండి ఉండదు, ఆకలి దప్పికలతో చచ్చిపోతారు జనాలు. అదే దేవుడు చెప్పాడు మాట, ఆయన రాకడ ముందు అయ్యే జరుగుతాయి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు ఫ్రెండ్స్. చాలా మందికి చెప్పాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు నమ్మని వారు దయచేసి యేసుక్రీస్తు నమ్ముకోండి. ఎందుకంటే క్రీస్తు రాకడ అతి సమీపంగా ఉంది. దయచేసి అందరూ కూడా యేసుక్రీస్తుని తెలుసుకోవాలనేసి మీ అందరికీ ప్రభు పేట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తుని నమ్ముకోలేని వారు ఖచ్చితంగా వారు నరకానికే వెళ్తారు. ఎవ్వరు ఏది చెప్పినా కూడా క్రీస్తు చెప్పినయే జరుగుతాయి, ఇంకా ఎవరు చెప్పినా జరగవు. కావాలంటే మీకు ఎవిడెన్స్ కావాలంటే నేను ఏ ఎవిడెన్స్ అని ఇస్తాను బైబిల్లో నుంచి, మీరు కామెంట్ పెట్టండి. Thanks for watching this video. Thanks for all. Share this video to everyone. ప్రతి ఒక్కరూ అవేర్నెస్ గా ఉండాలనేసి ప్రభు పేట మీకు తెలియపరుస్తూ ఉన్నాను.